కేంద్రంతో సఖ్యంగా వ్యవహరిస్తూనే మరిన్ని నిధులు సాధిస్తామని ఎంపీ గల్లా జయదేవ్ వెల్లడించారు. మరిన్ని నిధులపై కేంద్రంతో నిరంతర సంప్రదింపులు చేస్తున్నట్లు పేర్కొన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో జయదేవ్కు తెలుగుదేశం కార్యకర్తలు సన్మానం చేశారు.
చాలా రావాలని కూడా ఎదురు 900 కోట్లు సరిపోదు. లాస్ట్ మంత్ బడ్జెట్ అయినాక ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడినప్పుడు కూడా 2,000 to 3,000 crores అన్న ఎక్స్ట్రా బడ్జెట్ పైన ఇస్తామని కూడా హామీ జరిగింది. తప్పకుండా ఇస్తారని.
ఇంకా ఎంత వచ్చే అవకాశం ఉంది సార్?
టోటల్ 2,000 to 3,000 crores రావచ్చు. ఇప్పుడు 900 crores వచ్చింది, ఇంకా బ్యాలెన్స్ వస్తుందని కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాం.
ఏ
మాట్లాడుతున్నాము, కొట్లాడుతున్నాము, అరుస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. కానీ మనం అలయన్స్ పార్ట్నర్ అని గుర్తుపెట్టుకోవాలి. మనం అలయన్స్ పార్ట్నర్గా ఉన్నాం కాబట్టి ఈ 900 crores కొంచెం కొంచెం వస్తూ ఉంది.